ఈరోజు చాలా సాహసోపేతంగా వాళ్ళు ఎవరైతే ఈ స్మగ్లర్ ఉన్నారో అతను చాలా ఫెరోషియస్, అంటే ఇంకా మన మీద దాడి చేయాలనే ఉద్దేశంతో అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. వెహికల్ కూడా చాలా వేగంగా వెనక్కి తీయడం వల్ల ఈగల్ కానిస్టేబుల్ రోడ్డు మీద మన హైవే మీద పడడం, ఆ వెనకాల వస్తున్న ఏదైతే లారీ ఉందో అతను సడన్ బ్రేక్ వేయడం వల్ల కూడా అతని ప్రమాదం పూర్తిగా తప్పింది. ఇంత సాహసోపేతంగా అతను చేజ్ చేసి పట్టుకున్న జిల్లా పోలీసులు, నెల్లూరు జిల్లా పోలీసులకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. ఎస్పీ గారు కూడా చాలా మార్నింగ్ నుంచి ఈ ఆపరేషన్ని క్లోజ్గా ఫాలోఅప్ చేస్తున్నారు. ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు. Thanks. Financial investigation మన ఎన్డీపీఎస్ చట్టంలో చాప్టర్ 5A ఉంది. ఎవరైతే ఈ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే అవకాశం పోలీసులకు ఉంది. ఇప్పటి వరకు సుమారుగా 12 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ చట్టం, ప్రివెన్షన్ ఆఫ్ ఇలిసిట్ ట్రాఫికింగ్, అంటే ఇంకా పిట్ ఎన్డీపీఎస్లో 1988లో చట్టం వచ్చింది. దాన్ని మొదటిసారిగా ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠినంగా అమలు చేస్తుంది. రాష్ట్ర పోలీసులు అందరూ కూడా సుమారుగా 186 ప్రపోజల్స్ తయారు చేసాం. ఎవరైతే వీళ్ళు మారట్లేదో బయటికి, అంటే వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చి బెయిల్ మీద ఉండి మళ్ళీ ఎన్డీపీఎస్లో నేరాలు పాల్పడుతున్నారు. ఈరోజు మేము పట్టుకున్న వ్యక్తి కూడా సుమారుగా అతను 4 కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇది 5వ కేసు అవుద్ది. అతను మళ్ళీ బయటికి బెయిల్ మీద వచ్చి మళ్ళీ చేస్తున్నాడు. వాళ్ళందరి మీద నిఘా పెట్టాం. వాళ్ళందరి మీద పిట్ ఎన్డీపీఎస్ ప్రయోగించబోతున్నాం. పిట్ ఎన్డీపీఎస్లో ఒక ఎఫ్ఐఆర్ కూడా అవసరం లేదు. కేవలం అతని ప్రవర్తన ఆధారంగా మనము ఖచ్చితంగా అతన్ని 1 year దాకా జైల్లో పెట్టచ్చు. అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ బంధువుల్లో కానీ, అంటే ఇంకా ఎవరైతే స్మగ్లర్ ఉన్నారో అతని ఆస్తే కాదు, వాళ్ళ బంధువుల ఆస్తులు, అసోసియేట్స్, క్లోజ్ ఫ్రెండ్స్, వీళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే అవకాశం ఉంది. అందుకని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా తెలుసుకోండి, మీ ఫ్రెండ్ ఎవరో మీకు చేస్తున్నాడు కదా మనకేం కాదనుకోవద్దు, మీ ఆస్తులు కూడా జప్తు అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి వ్యాపారం చేస్తే మీరు మౌనంగా ఉండొద్దు, 1972కి సమాచారం అందించండి. అదేవిధంగా గతంలో నాకు చాలా చోట్ల నేను మీడియా సమావేశంలో కొంతమంది అడిగారు, ఈగల్లో సభ్యులు ఎంతమంది అని చెప్పేసి. ఈగల్లో రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది సభ్యులే. ఇది డ్రగ్స్ అన్నది అంతర్గతంగా మనల్ని బలహీనం చేస్తుంది. మన దేశానికి యువకులే చాలా పటిష్టంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళని బలహీనం చేసే ఈ డ్రగ్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా సరే మా క్యాంపెయిన్ కూడా ప్రతి తల్లి కూడా ఈగల్ బ్రాండ్ అంబాసిడర్. మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశించిందా, మీ కాలేజీలో గంజాయి ప్రవేశించిందా, మీ ఇంట్లో గంజాయి ప్రవేశించిందా, ఎక్కడైనా చిన్న సమాచారం ఉన్నా, మీరు విన్న అనుమానం ఉన్నా సరే 1972కి సమాచారం అందించండి. మా కీ క్యాంపెయిన్స్ చాలా క్యాంపెయిన్స్ చేస్తున్నాం అన్ని చోట్ల కూడా. దయచేసి ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఉండండి. మీకున్న రోజులో ఒక 2 నిమిషాలు మీరు సమాజంలో జరుగుతున్న ఈ నష్టాలు ఏమైతే ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు ఉన్నాయో వాటి గురించి తెలుసుకోండి. 1972కి సమాచారం అందించండి.
గాంజా అనేది మూమెంట్ ఉందని చెప్పేసి నెల్లూరుకి. సో దాన్ని బేస్ చేసుకొని ఈగల్ టీమ్స్ తర్వాత మన జిల్లా పోలీసులు వాళ్ళ ఇంటర్సెప్షన్ బేస్ చేసుకొని మనం లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఎప్పుడైతే పర్సన్ మనము కార్లో వస్తున్నాడని చెప్పేసి మనకు స్పెసిఫిక్ ఇన్పుట్ వచ్చిన తర్వాత అతన్ని మనము బ్యాక్ సైడ్ ఈగల్ టీమ్స్ తర్వాత ఫ్రంట్ సైడ్ మనకు లోకల్ వాళ్ళు ఆపడం జరిగింది ఆయన వెహికల్ని. బట్ ఆ క్రమంలోనే కొద్దిగా అతను కొద్దిగా ఫెరోషియస్గా చేసి బ్యాక్ తీసుకునేటప్పుడు కానిస్టేబుల్ కొద్దిగా దెబ్బలు తగిలాయి. ఆ టైంలో మనకు సిఐ గారు ఫైర్ చేయడం జరిగింది. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇతను ఎవరైతే ఉన్నాడో ఇతని మీద ఆల్రెడీ 4 కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో 4 కేసెస్ ఉన్నాయి. మనకి 22 కేసెస్ గాంజా మనకి యాక్చువల్గా మనకు రికవర్ అయింది. ప్రజెంట్ ఇక్కడ ఎవరు రిసీవరు, తర్వాత అతనికి ఎవరు సప్లై చేశారు అనేది మనకు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళకి మా రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి గవర్నమెంట్ చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తుంది. ఈగల్ కూడా చాలా మనకేంటంటే మన కాలేజెస్లో స్కూల్స్లో కూడా మన ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. ప్రతిరోజు మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చినా కూడా మేము దాని తగ్గట్టుగా యాక్షన్ తీసుకొని సో ఎవరైతే మనకు కన్జ్యూమర్స్ ఉన్నారో తర్వాత సప్లైర్స్ వీళ్ళందరి మీద మనం దృష్టి పెడతాం. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.